రామయ్య ఒక అమాయక పల్లెటూరు రైతు. తన స్నేహితుడిని బిక్షంను కలవడానికి మొదటిసారి హైదరాబాద్ పట్టణానికి వచ్చాడు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దిగి బిక్షంని కలిసి బయటికి వస్తుండగా ఒక బస్సు కండక్టర్ బోయిన్పల్లి బోయిన్పల్లి అని గట్టిగా అరుస్తూ ప్రయాణికులను బస్సులో ఎక్కిస్తున్నాడు. కండక్టర్ వైపే ఆసక్తిగా చూస్తుండగా, ఏంటి రామయ్య ఇక్కడ ఆగి చూస్తున్నావు? రామయ్య పెద్దగా నవ్వుతూ, పట్నం వాళ్ళకి నేనంటే ఎంత గౌరవం, నా ఇంటి పేరును బోయిన్పల్లి బోయిన్పల్లి అని ఒకటే అరుస్తున్నారు, నాకు చాలా గర్వంగా ఉంది అని చెప్పాడు. బిక్షం అతని మాటలు విని ఒక్కసారి నవ్వుతూనే, అరే రామయ్య, బోయిన్పల్లి అంటే ఇది నీ ఇంటి పేరు కాదు, హైదరాబాద్లో ఉన్న ఒక ప్రాంతం పేరు అని చెప్పాడు. రామయ్య మీసం తిప్పుకుంటూ, అదే నా ఇంటి పేరు ప్రాంతానికి పెట్టారంటే ఇంకా ఎక్కువ గౌరవంగా ఉంది, మా ఊర్లో చెప్తే అందరూ నన్ను బోయిన్పల్లి పెద్ద మనిషి అనడం ఖాయం. బిక్షం నవ్వు ఆపుకోలేకపోయాడు. ఇంకా ఎన్ని గౌరవాలు నీకోసం ఉన్నాయో చూద్దాం అని నవ్వుకుంటూ ఇద్దరు అక్కడ నుండి వెళ్ళిపోయారు.